Eighth class social semester two test eighteen C eleventh lesson twelfth lesson. భారతీయ సంస్కృతి, భాషలు మరియు మతాలు సమానత్వం వైపు లెసన్స్లోని బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, ఒక కొత్త వ్యవస్థను సృష్టించుకోవడం కోసం ముందు తరాల వారసత్వాన్ని అందిపుచ్చుకొని దాని భావితరాలకు అందించడానికి నిరంతర ప్రక్రియే సంస్కృతి. సంస్కృతి అనేది ఒక విధమైన మరియు ప్రత్యేకమైన సంపద, సామాజిక పరిణామంలో నిరంతరం కొనసాగే ప్రక్రియ. నెక్స్ట్, సంస్కృతి అనుపదం యొక్క అర్థం విస్తృతమైనది, సమగ్రమైనది. సమాజంలో సభ్యులుగా మానవుడు సంపాదించిన జ్ఞానం, నమ్మకాలు, కళలు, నీతులు, చట్టం, ఆచారాలు, అలవాట్లు, ఇతర సామర్థ్యాలలో సంస్కృతి ఉంటుంది. సంస్కృతి అనేది సమాజంలో నివసించే ప్రజల జీవన విధానం. సంస్కృతి యొక్క ముఖ్యాంశం సమూహంలో ప్రసారం చేయబడిన సంప్రదాయ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ బిట్, భారతీయ సంస్కృతిని ఒక ప్రత్యేకమైనదిగా పిలవడానికి భిన్నత్వంలో ఏకత్వం ప్రముఖమైనది. అయితే భిన్నత్వానికి గల కారణం? ఆన్సర్, విశాలమైన దేశం, అనేక జాతుల అనుసంధానం, భౌగోళిక మరియు శీతోష్ణ స్థితి అంశాలలో తేడాల కారణంగా వైవిధ్యం. నెక్స్ట్ బిట్, ఆర్యులు ఇంద్రుడు, సూర్యుడు, వరుణుడు, యముడు వంటి దేవుళ్లను పూజించేవారు. స్వస్తిక్ని కూడా పూజించేవారు. యజ్ఞాలు, యాగాలు వంటి క్రతువులు మరియు ధ్యానం ద్వారా దేవతలకు పూజలు నిర్వహించేవారు. ఎన్ని వైవిధ్యాలు ఉన్నప్పటికీ దేశ ప్రజలందరూ తామంతా భారతీయులమని భావిస్తారు. ఈ ఏకత్వ భావననే భిన్నత్వంలో ఏకత్వం అని అంటారు. భారతీయ సంస్కృతి చాలా పురాతనమైనది. ఇది దాదాపు ఐదు వేల సంవత్సరాల పూర్వమే ప్రారంభమైంది. భారతీయులు యోగా, వాస్తుశాస్త్రం, గణితం, ఖగోళ శాస్త్రం మరియు వైద్య శాస్త్రాలలో మనం ఏమైనా పురోగతి సాధించారు. నెక్స్ట్ బిట్, మౌలిక సాంప్రదాయం ద్వారా వేదాలను ఒక తరం నుండి మరొక తరానికి తీసుకుని వచ్చారు. భాష ఒక ప్రసార మాధ్యమం. లిపి అనేది మనం చదవడానికి మరియు రాయడానికి ఉపయోగపడుతుంది. అశోకుడు వేయించిన అన్ని శాసనాల్లోనూ బ్రహ్మీ లిపిని ఉపయోగించారు. నెక్స్ట్, ఆర్యభట్ట ఆర్యభట్టీం అనే పుస్తకం రాశారు. నెక్స్ట్, భారత అధికార భాషలు హిందీ మరియు ఇంగ్లీష్. తెలుగులో యాభై ఆరు, ఇంగ్లీష్లో ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయి. నెక్స్ట్, ఆయుర్వేదానికి పునాది వేసిన పుస్తకాలు చరక సంహిత మరియు సుశ్రుత సంహిత. నెక్స్ట్, భారత రాజ్యాంగం ఇరవై రెండు భాషలను గుర్తించింది. నెక్స్ట్ బిట్, భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు చూద్దాం. అస్సామీ, బెంగాలీ, బోడో, డోగ్రి, గుజరాతీ, హిందీ, సింధీ, తమిళం, తెలుగు, ఉర్దూ, కన్నడ, కాశ్మీర్, కొంకణి, మైథిలి, మలయాళం, మైటేయి అంటే మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంతాలి. నెక్స్ట్ సెవెంత్ బిట్, భారత రాజ్యాంగంలోని ఎన్నవ షెడ్యూల్లో ఇరవై రెండు అధికారిక భాషలు పేర్కొనబడ్డాయి? అంటే ఆన్సర్ ఎనిమిదవ షెడ్యూల్. నెక్స్ట్ బిట్, ప్రపంచ మతాలలో పురాతనమైన మతం హిందూ మతం. దీనిని సనాతన ధర్మం అని కూడా పిలుస్తారు. హిందూ అనే పదం సింధు అనే పదం నుండి వచ్చింది. విశ్వమానవ హక్కుల సూత్రాలపై ఆధారపడిందే హిందూ మతం. హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథాలు వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం మరియు మహాభారతం. నెక్స్ట్ బిట్, శివుడు, విష్ణువు, ఆదిశక్తి, రాముడు మరియు కృష్ణుడు హిందువులు ఆరాధించే దేవతలు. దీపావళి, దసరా, సంక్రాంతి మొదలైనవి హిందువులు జరుపుకునే పండుగలు. భారతదేశంలోని అమర్నాథ్, బద్రీనాథ్, వారణాసి, పూరి, సింహాచలం, శ్రీశైలం, భద్రాచలం, తిరుమల, కంచి, మదురై, శబరిమల, రామేశ్వరం వంటి దేవాలయాలను హిందువులు సందర్శిస్తారు. నెక్స్ట్ బిట్, హిందూ మత ప్రధాన లక్షణం ఏంటంటే మానవ సేవే మాధవ సేవ, విశ్వమానవ కుటుంబం, ఏకాగ్రత ద్వారా మోక్షాన్ని పొందడం, నాలుగు ఆశ్రమాలను పాటించడం.
చతుర్విధ పురుషార్థాలను అభ్యసించడం. నెక్స్ట్ బిట్, చతుర్విధ పురుషార్థాలలో అంశాలేంటో చూద్దాం. ధర్మం, అర్థం, కామం, మోక్షం. నెక్స్ట్ బిట్, నాలుగు ఆశ్రమాలంటే ఏందో చూద్దాం. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, సన్యాసం, వానప్రస్థం. నెక్స్ట్ థర్టీన్త్ బిట్ చూద్దాం. ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే పవిత్ర ప్రదేశాలలో చిత్తూరు జిల్లాలోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఇది శేషాచలం కొండలలో కలదు. నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని హిందువుల యొక్క పవిత్ర దేవాలయంగా భావిస్తారు. హిందువుల ప్రకారం విష్ణువు యొక్క అవతారమే శ్రీ వెంకటేశ్వర స్వామి. దేవుణ్ణి శ్రీనివాస, బాలాజీ, గోవింద అను పేరుతో పిలుస్తారు. తిరుమలలో బ్రహ్మోత్సవాలు ప్రసిద్ధి చెందినవి. నెక్స్ట్ బిట్, జైన మతాన్ని అనుసరించే వారిని జైనులు అని అంటారు. ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఈ మతాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. మహావీరుడు మిక్కిలి ప్రసిద్ధి చెందిన తీర్థంకరుడు. ఇతను ఒక రాజు. నెక్స్ట్ మహావీరుడు ఆధ్యాత్మిక విషయాలను ఎక్కువగా తెలుసుకోవడానికి అన్నింటినీ వదిలి పన్నెండు సంవత్సరాలు సత్యాన్వేషణ కోసం కఠినమైన తపస్సు చేశారు. నెక్స్ట్ బిట్, వర్ధమాన మహావీరునికి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. వైశాలి అనే ప్రాంతంలో జన్మించారు. మహావీరుడు చివరి తీర్థంకరుడు. నెక్స్ట్ తల్లిదండ్రులు సిద్ధార్థ, త్రిశాల మరియు జీవిత భాగస్వామి యశోద. బిరుదులు ఏంటంటే మహావీర, జిన. నెక్స్ట్ బిట్, జైన మతం యొక్క ప్రధాన లక్ష్యం మోక్షాన్ని సాధించడం. నెక్స్ట్ బిట్, కైవల్యం లేదా జినాను సాధించినప్పుడు ఆత్మకర్మల నుండి విముక్తి పొందుతుంది. ఈ ఆనంద స్థితినే మోక్షం అని అంటారు. నెక్స్ట్ తీర్థంకరులు జైనులను ఆధ్యాత్మిక గురువులు. నెక్స్ట్ బిట్, జైన మత సిద్ధాంతానికి చెందిన పంచపత్రాలు ఏంటో చూద్దాం. అహింస, అస్తేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం. నెక్స్ట్ బిట్, పంచవ్రతాలలో మహావీరుడు చేర్చినది ఏమిటి? ఆన్సర్ బ్రహ్మచర్యం. నెక్స్ట్ బిట్, జైన మత సిద్ధాంతాలను అనుసరించడానికి మహావీరుడు ప్ర ప్రవేశపెట్టిన త్రిరత్నాలు ఏమిటంటే సమ్యక్ దర్శనం అంటే సరైన విశ్వాసం, సమ్యక్ చరిత్ర అంటే సరైన ప్రవర్తన, సమ్యక్ జ్ఞానం అంటే సరైన జ్ఞానం. నెక్స్ట్ బిట్, గోమటేశ్వర ఆలయానికి సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. గోమటేశ్వర విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా విగ్రహాలలో ఒకటి. గోమటేశ్వర విగ్రహం ఎత్తు యాభై ఏడు అడుగులు. దీనిని బాహుబలి అని అంటారు. ఈ ఆలయం కర్ణాటకలోని శ్రావణ బెళగొళ వద్ద ఉంది. నెక్స్ట్ బిట్, గౌతమ బుద్ధుని పేరేమిటి? ఆన్సర్ సిద్ధార్థుడు. నెక్స్ట్ బిట్, గౌతమ బుద్ధునికి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. గౌతమ బుద్ధుడు బౌద్ధ మత స్థాపకుడు. లుంబిని వనం నేపాల్లో జన్మించాడు. కపిలవస్తు పాలకుడు. ఆరు సంవత్సరాల జ్ఞానోదయం తర్వాత బుద్ధుడయ్యాడు. శుద్ధోదనుడు మరియు రాణి మాయాదేవి దంపతుల కుమారుడు. భార్య పేరు యశోధర, కుమారుని పేరు రాహుల్. నెక్స్ట్ బిట్, గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన చెట్టుకు ఏమని పేరు? ఆన్సర్ బోధి వృక్షం. నెక్స్ట్ బిట్, గౌతమ బుద్ధుని బిరుదులు గౌతముడు, బుద్ధుడు. నెక్స్ట్ గౌతమ బుద్ధుని మరణం క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు. నెక్స్ట్ బిట్, అహింసా సిద్ధాంతాలపై డాష్ ఆధారపడి ఉంది. ఆన్సర్ బౌద్ధ మతం. నెక్స్ట్ బిట్, త్రిపీఠకలు డాష్ పవిత్ర గ్రంథాలు. ఆన్సర్ బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు. నెక్స్ట్ బిట్, మోక్షాన్ని బలుల ద్వారా లేదా ప్రార్థనల ద్వారా సాధించలేము. మధ్య మార్గం అంటే అష్టాంగ మార్గమును అనుసరించడం ద్వారా మోక్షం సాధించవచ్చు అని తెలిపిన వారు ఎవరు అంటే ఆన్సర్ గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ బిట్, ఆర్య సత్యాలు అని వీరి బోధనలను అంటారు. ఎవరివి అంటే ఆన్సర్ గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ బిట్, త్రిపీఠకాలు దేనిని తెలియజేస్తుంది అంటే ఆన్సర్ బుద్ధుని జీవితం, బుద్ధుని బోధనలు, తాత్విక ఉపన్యాసాల సమాహారం. నెక్స్ట్ బిట్, ఆర్య సత్యాలు అంటే ఏందో చూద్దాం. ప్రపంచమంతా దుఃఖమయం. దుఃఖం కోరిక వల్ల కలుగుతుంది.
అష్టాంగ మార్గాన్ని పాటించడం ద్వారా మోక్షాన్ని సులభంగా పొందవచ్చు. నెక్స్ట్ బిట్, సాంచి స్తూపానికి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. ఈ స్తూపం గొప్ప బౌద్ధ స్మారక కట్టడాలలో ఒకటి. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఇది బౌద్ధ కళ మరియు నిర్మాణ శైలిని తెలియజేస్తుంది. ఇది మధ్య భారతదేశంలో సంరక్షించబడిన పురాతన స్తూపాలలో ఒకటి. నెక్స్ట్ బిట్, అష్టాంగ మార్గాలంటే ఏందో చూద్దాం. సమ్యక్ సమాధి, సమ్యక్ స్మృతి, సమ్యక్ సాధన, సమ్యక్ జీవన, సమ్యక్ కర్మ, సమ్యక్ వాక్కు, సమ్యక్ సంకల్పం, సమ్యక్ దృష్టి. నెక్స్ట్ బిట్, ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఆచరించబడే మతం ఏంటి అంటే ఆన్సర్ క్రైస్తవ మతం. నెక్స్ట్ బిట్, బైబిల్ అనే పవిత్ర గ్రంథం డాష్ మతానికి చెందినది. ఆన్సర్ క్రైస్తవ మతం. నెక్స్ట్ బిట్, క్రైస్తవ మత సిద్ధాంతం అంటే ఏందో చూద్దాం. మానవులంతా దేవుని పిల్లలు. పాపాలు చేయకుండా పవిత్రమైన జీవితాన్ని గడపాలి. నిన్ను నువ్వు ప్రేమించినట్లు పొరుగువారిని ప్రేమింపవలెను. ఒక చెంపపై కొట్టినప్పుడు మరొక చెంప చూపించు. మానవ సేవే మాధవ సేవ. నెక్స్ట్ బిట్ చూద్దాం. వాటికన్ నగరం ప్రపంచంలోనే అతి చిన్న నగరం. నెక్స్ట్, ప్రపంచంలోనే ప్రసిద్ధి church Roman Catholic church. Next, Roman Catholic church అధిపతిని పోప్ అంటారు. నెక్స్ట్ బిట్, అల్లా యొక్క బోధనలు డాష్ పుస్తకంలో రాయబడ్డాయి. Answer Quran. Next bit, సిక్కుల పవిత్ర గ్రంథం. Answer Guru Granth Sahib. Next bit, Muhammad ప్రవక్త మానవులందరినీ సోదరులుగా భావించాడు. మహమ్మద్ ప్రవక్త సమస్త మానవాళికి ప్రేమ యొక్క ప్రాముఖ్యతను తెలియజేశాడు. నెక్స్ట్, మహమ్మద్ ప్రవక్త దేవుడు ఒక్కడే అని బోధించాడు. నెక్స్ట్ బిట్, మహమ్మద్ ప్రవక్త బోధనకు చెందిన అంశాలు ఏంటో చూద్దాం. మానవులందరూ అల్లాచే సృష్టించబడ్డారు. మానవులందరూ దేవుని ముందు సమానం. ప్రతి ముస్లిం దేవుని సేవకునిగా మారి నిజాయితీగా ఉండాలి. నెక్స్ట్ బిట్, ప్రసిద్ధి మక్కా మసీద్ సౌదీ అరేబియాలో కలదు. మక్కా మసీద్ మధ్యలో ఉన్న భాగాన్ని కాబా అంటారు. నెక్స్ట్, ముస్లింలకు పవిత్ర నగరమైన మక్కా జీవితంలో కనీసం ఒక్కసారైనా హజ్ అంటే తీర్థయాత్రకు మక్కాకి వెళ్ళాలని భావిస్తారు. నెక్స్ట్ బిట్, సిక్కు మతానికి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. సిక్కు మత స్థాపకుడు గురునానక్. నెక్స్ట్, సిక్కు అనేది ఒక విశ్వాసం మరియు దాని అనుచరులను సిక్కు అంటారు. నెక్స్ట్, సిక్కుల పది మంది గురువులలో మొదటివాడు గురునానక్. సిక్కుల ఆలయాన్ని గురుద్వారా అంటారు. నెక్స్ట్ బిట్, పంజాబ్లోని అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం ఈ మతానికి చెందినది. ఆన్సర్ సిక్కు. నెక్స్ట్ బిట్, రొట్టెల పండుగని ఎక్కడ జరుపుకుంటారు? Answer Nellore. Next bit, బోధి వృక్షం రావి చెట్టు. నెక్స్ట్, ప్రవక్త దేవుని సందేశాన్ని బోధించేవాడు. నెక్స్ట్, అష్టాంగ మార్గం అంటే సంసారం నుండి విముక్తి పొందడానికి బౌద్ధులు అనుసరించే పద్ధతులు. నెక్స్ట్ బిట్, జాతి, మత, కులం, లింగం వంటి అంశాల ఆధారంగా కొందరిని అన్యాయంగా అసమానంగా చూడటం డాష్. ఆన్సర్ వివక్షత. నెక్స్ట్ బిట్, ఇతరులను ప్రతికూల ధోరణిలోనూ నాసిరకంగా హీనంగానూ చూడటం. ఆన్సర్ పక్షపాతం. నెక్స్ట్ బిట్, ప్రజలు ప్రతికూల అభిప్రాయాలను పక్షపాత ధోరణి అవలంబించడం వలన డాష్ ఏర్పడుతుంది. ఆన్సర్ వివక్షత. నెక్స్ట్ బిట్, కొంతమంది వ్యక్తులను మోసకారి, సోమరి, కఠినుడు, ధనలోలుడు అను ప్రతికూల ధోరణిలో చూసినప్పుడు వారి పట్ల డాష్ ధోరణి కలుగుతుంది. ఆన్సర్ పక్షపాతం. నెక్స్ట్ బిట్, ప్రజల మత విశ్వాసాలు, వారి శరీర ఛాయ, వారు ఏ ప్రాంతం నుండి వచ్చారు, వారు ధరించే దుస్తులు వంటి చాలా విషయాల్లో డాష్గా వ్యవహరిస్తాం. ఆన్సర్ పక్షపాతంగా వ్యవహరిస్తాం. నెక్స్ట్ బిట్, మనం వ్యక్తులను కానీ సంఘాన్ని కానీ ఒక కోణంలో మాత్రమే చూస్తే అది డాష్ అవుతుంది. ఆన్సర్ మూస ధోరణి. నెక్స్ట్ బిట్, డాష్ మనల్ని ప్రతి వ్యక్తి కొన్ని ప్రత్యేక లక్షణాలు, నైపుణ్యాలతో ఇతరులకు భిన్నంగా ఉంటారని దృష్టితో చూడనివ్వదు. ఏంటిది అంటే ఆన్సర్ మూస ధోరణి.
నెక్స్ట్ బిట్, అగ్రకులాల వారు అనుభవించే హక్కులు నిమ్న కులాల వారిని అనుభవించనీయకపోవడమే డాష్. ఆన్సర్ కుల వివక్ష. నెక్స్ట్ బిట్, కొన్ని ప్రత్యేక మతాలను ఆచరించే వారిని చిన్నచూపు చూడటం వలన వారి ఆచార సాంప్రదాయాలను విమర్శించడం అనేది డాష్ వివక్ష. ఆన్సర్ మత వివక్ష. నెక్స్ట్ బిట్, మగవాళ్ళు ఏడవకూడదు అనే వాక్యం డాష్ వివక్షతను చూపిస్తుంది. ఆన్సర్ లింగ వివక్ష. నెక్స్ట్ బిట్, ఇది వ్యక్తి యొక్క చర్మపు రంగు లేదా జాతి లేదా జాతి మూలము ఆధారంగా చూపే వివక్ష. ఆన్సర్ జాతి వివక్ష. నెక్స్ట్ బిట్, అపార్టీడ్ అనగా డాష్. ఆన్సర్ జాతి వివక్ష. నెక్స్ట్ బిట్, మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాకు రైలులో ప్రయాణించేటప్పుడు డాష్ వివక్షతను ఎదుర్కొన్నాడు. ఆన్సర్ జాతి వివక్ష. నెక్స్ట్ బిట్, ఇది పక్షపాతం లేదా మోసధోరణి కారణంగా మొదలవుతుంది. ఆన్సర్ ప్రాంతీయ వివక్షత. నెక్స్ట్ బిట్, ఇది ఒక వ్యక్తి నివాస స్థలం లేదా జన్మస్థలం ఆధారంగా చూపే వివక్షత. ఆన్సర్ ప్రాంతీయ వివక్షత. నెక్స్ట్ బిట్, గ్రామాల పట్ల పట్టణాలు, పట్టణాల పట్ల నగరాలు, గిరిజన ప్రాంతాల పట్ల మైదాన ప్రాంతాలు చూపే వివక్షత. ఆన్సర్ ప్రాంతీయ వివక్షత. నెక్స్ట్ బిట్, నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికాలో డాష్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాడు. ఆన్సర్ వర్ణ వ్యవస్థ. నెక్స్ట్ బిట్, పుట్టుకతో లేదా ప్రమాదాల్లో శరీర భాగాలను కోల్పోయిన వారిని చూసి హేళనగా అవమానకరంగా చూసే వివక్షత. ఆన్సర్ దివ్యాంగుల పట్ల వివక్షత. Next bit, doctor B R Ambedkar గారికి చెందిన అంశాలు ఏంటో చూద్దాం. ఇతను మెహర్ కులంలో జన్మించారు. కుల అణచివేతకు భారతదేశంలో చాలామంది పోరాడిన వ్యక్తులలో ప్రముఖులు. నెక్స్ట్, ఉన్నత విద్యను అభ్యసించి న్యాయవాది కావడానికి ఇంగ్లాండ్ వెళ్ళిన వారిలో వీరు ప్రముఖులు. నెక్స్ట్ బిట్, సావిత్రిబాయి పూలేకి సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. స్త్రీల హక్కుల కోసం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పోరాడిన వారిలో ఈమె ఒకరు. ఈమె మహారాష్ట్రకు చెందిన భారతీయ సంఘ సంస్కర్త, విద్యావాది, కవయిత్రి. నెక్స్ట్, ఈమె భారతదేశ ప్రథమ ఉపాధ్యాయురాలుగా కీర్తించబడ్డారు. ఈమెను భారతీయ స్త్రీవాద మాతామహి అని కీర్తించారు. నెక్స్ట్, పూలే తన భర్తతో కలిసి పూణేలోని బిడేవాడలో భారతదేశంలోని ప్రథమ బాలికల పాఠశాలను స్థాపించారు. కుల లింగ వివక్షత వలన ప్రజలకు జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడారు. బ్రిటిష్ వారి పాలనలో తన భర్తతో కలిసి పూలే భారతదేశంలో స్త్రీ హక్కు ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. నెక్స్ట్ బిట్, స్త్రీల యొక్క విద్యా హక్కుల కోసం పోరాడిన వారు ఎవరు అంటే జ్యోతిరావు పూలే, వీరేశలింగం పంతులు మరియు Duggirala Gopalakrishnayya. Next, Ponaka Kanakamma, Duvvuri Subbamma. Next bit, P W D act two thousand sixteen ప్రకారం నడవలేని, చూడలేని, వినలేని, మాట్లాడలేని వ్యక్తులను దివ్యాంగులుగా పరిగణిస్తారు. నెక్స్ట్ బిట్, అసమానతలు వివక్షతలకు గల కారణం ఏంటో చూద్దాం. పేదరికం, నిరక్షరాస్యత, సాంఘిక ఆచారం, సాంప్రదాయాలు, మతం, మూఢనమ్మకం, వృత్తులు, అవిద్య, నిరుద్యోగం, అవగాహన లేమి, ఇవన్నీ కారణాలు. నెక్స్ట్ బిట్, అసమానతల వలన కలుగు ఫలితాలు ఏంటో చూద్దాం. దీర్ఘకాలిక సామాజిక ఆర్థిక అభివృద్ధిని దెబ్బతీస్తాయి, సామాజిక అశాంతికి దారితీస్తాయి, ప్రజలని పేదరికంలో నెట్టివేసి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తాయి, శాంతి భద్రతల సమస్యలకు, నేరాల పెరుగుదలకు, వ్యాధుల విస్తరణకు, పర్యావరణ క్షీణతకు దారితీస్తుంది. నెక్స్ట్ బిట్, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడిన వారెవరో చూద్దాం. Doctor B R Ambedkar, Narayana Guru, Savitribai Phule, Jyotirao Phule, C V Ramaswamy Naicker.
నెక్స్ట్ బిట్, సతీ సహగమన నిషేధ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? Answer eighteen twenty nine. Next bit, మతం, జాతి, కులం, లింగం, పుట్టిన ప్రదేశం వంటి అంశాల ఆధారంగా రాజ్యం ఏ ఒక్క పౌరుని పట్ల వివక్షత చూపరాదు. ఆన్సర్ ఫిఫ్టీన్ వన్ ఓ నిబంధన. నెక్స్ట్ బిట్, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న బాలలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేది ఇరవై ఒకటి ఏ నిబంధన ప్రకారం ఉంది. నెక్స్ట్ బిట్, అంటరానితనాన్ని పాటించడం నిషేధం. దీన్ని పాటించిన వారు చట్ట ప్రకారం శిక్షించబడతారు. అణచివేతకు గురైన వర్గాలకు సమాన స్థాయిని కల్పించేందుకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఆన్సర్ పదిహేడవ నిబంధన. నెక్స్ట్ బిట్, ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు. ఆన్సర్ పదహారవ నిబంధన. నెక్స్ట్ బిట్, చట్టం ముందు అందరూ సమానం. ఆన్సర్ పద్నాలుగవ నిబంధన. నెక్స్ట్ బిట్, అసమానత మరియు వివక్షతలను తొలగించడానికి పరిష్కార చర్యలు ఏంటో చూద్దాం. గొప్ప మార్పు తల్లిదండ్రుల నుండే రావాలి. ఇతరుల పట్ల తమ వైఖరులు, మాటలు, ప్రవర్తనలకు తల్లిదండ్రులే ఉత్తమ నమూనాలుగా నిలవాలి. నెక్స్ట్, ఇతర మతాల గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. వారి నమ్మకాలను గౌరవించాలి. స్త్రీలను సమానంగా భావించి గౌరవించాలి. నెక్స్ట్, అంగవైకల్యం గలవారిపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను ప్రోత్సహించాలి. ఆరోగ్య సంరక్షణ మరియు విద్య వంటి నాణ్యమైన ప్రాథమిక సేవలను అందరికీ విస్తృతంగా అందుబాటులోకి తేవాలి. Next bit, Wings of Fire అను పుస్తకం రచించింది ఎవరు అంటే doctor A P J Abdul Kalam. Next bit, మనమందరం లోపల ఒక దైవాగ్నితో జన్మించాం. ఈ అగ్గికి రెక్కలిచ్చి ప్రపంచమంతటిని ఆ మంచితనపు వెలుగులతో నింపడానికి మనం ప్రయత్నించాలి అంది ఎవరంటే answer doctor A P J Abdul Kalam. Next bit, మనకందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అభివృద్ధి చేసుకోవడానికి అందరము సమాన అవకాశాన్ని కలిగి ఉన్నాం అంది answer doctor A P J Abdul Kalam. Next bit, రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారాన్ని అందుకున్నది ఎవరు అంటే answer answer Sindhu Tai. Next bit, అనాథల కోసం ఆశ్రమం స్థాపించి పన్నెండు వందల మంది అనాథలకు తల్లిగా మారిన నారీమణి ఆన్సర్ సింధుతాయి. నెక్స్ట్ బిట్, భారతదేశపు తొలి మహిళా వైద్యురాలు answer Anandibai Joshi. Next bit, క్షయవ్యాధికి గురై మరణించిన వారు ఎవరంటే answer Anandibai Joshi. Next bit, పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో భారతరత్న అవార్డును స్వీకరించిన వారు ఎవరు అంటే answer Nelson Mandela. Next bit, Nelson మండేలాకి సంబంధించిన అంశాలు ఏంటో చూద్దాం. దక్షిణాఫ్రికా పూర్వ అధ్యక్షుడైన నెల్సన్ మండేలా ఇరవై ఏడు సంవత్సరాల జైలు జీవితం తర్వాత పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో విడుదలయ్యారు. నెక్స్ట్, జాతి వివక్ష విధానానికి విజయవంతంగా ముగింపు పలికారు. జాతిపరంగా విభజ విభజితమై ఉన్న దేశంలో నెల్సన్ మండేలా శాంతిని నెలకొల్పారు. ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల ఉద్యమానికి నాయకత్వం వహించారు. నెక్స్ట్, ఆయనను దక్షిణాఫ్రికా గాంధీ అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్, ఆనందీబాయి జోషి వైద్యురాలిగా పట్టా అందుకున్న సంవత్సరం ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ బిట్, ఆనందీబాయి జోషి స్వర్గస్థురాలైన సంవత్సరం ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఏడు.
నెక్స్ట్ బిట్, సింధుబాయి జన్మించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నెక్స్ట్ బిట్, సింధుబాయి ఎన్ని అవార్డులను స్వీకరించడం జరిగింది? ఆన్సర్ ఏడు వందల యాభై. నెక్స్ట్ బిట్, మరియప్పన్ తంగవేలుకు చెందిన అంశాలేంటో చూద్దాం. మరియప్పన్ తంగవేలు ఒక భారతీయ పారాలింపిక్ హై జంప్ క్రీడాకారుడు. రెండు వేల పదహారవ సంవత్సరంలో బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జరిగిన పారాలింపిక్స్లో పురుషుల హై జంప్లో ఆయన బంగారు పతకాన్ని సాధించారు. Next bit, doctor A P J Abdul Kalam భారతదేశపు డాష్ ఓ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆన్సర్ పదకొండవ అధ్యక్షుడు. నెక్స్ట్ బిట్, అంటరానితనం అంటే కొందరు తక్కువ కులం వారు అని అనబడే వాళ్ళను దూరంగా ఉంచే దురాచారం. నెక్స్ట్, సుస్థిర అభివృద్ధి అంటే భవిష్యత్ తరాల అభివృద్ధి అవకాశాలు దెబ్బతినకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చడం. నెక్స్ట్, లింగ సమానత్వం అంటే స్త్రీ పురుషులను సమానంగా చూడటం. నెక్స్ట్ బిట్, కుల వ్యవస్థ అనేది భారతదేశంలో చాలా సాధారణంగా కనబడే అసమానతల్లో ఒకటి. నెక్స్ట్ బిట్, ప్రతి వ్యక్తిని మన దేశంలో గౌరవించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ బిట్, ప్రజాస్వామిక సమాజంలో సమానత్వాన్ని నెలకొల్పడం అనేది నిరంతరం కొనసాగే పోరాటం. నెక్స్ట్ బిట్, ప్రభుత్వం సమానత్వాన్ని సాధించడానికి అనుసరించిన మార్గాలు చట్టాలు, సంక్షేమ కార్యక్రమాలు.